హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు విండోస్కి వచ్చేసి వల అనేది ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. విండోస్ ఓపెన్ చేస్తే చాలు దోమలు అనేది విపరీతంగా వచ్చేస్తున్నాయి. మంచిగా బ్యాట్ పెట్టినా కానీ దోమలు అనేది చచ్చిపోతలేవు. మనం పడుకున్నప్పుడు మంచిగా కరిసేస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి బెడ్రూమ్లో మూడు మూడు ఉంటాయి. దానికి ఒక విండోకి వచ్చేసి వైట్ కలర్ అనేది ఇచ్చేసాడు. ఆ విధంగా మనం ఇంకొకటి వచ్చేసి హాల్లోకి రెండోసారి ఓపెన్ చేసేది హాల్లోకి విండోకు బుక్ చేసుకున్నాము. ఇట్లా దానికి వచ్చేసి బ్లాక్ కలర్ అనేది ఇచ్చేసాడు. మనం వాళ్ళు వాళ్ళతో పాటే మనం కనిపించేది ఎలాస్టిక్ అనే ఇచ్చేస్తారు. ఇంకొకటి వచ్చేసి బంకది ఇచ్చేస్తారు. మనం ఇప్పుడు బయటగా ఉండేది బంక ఉంటుంది. మామూలుగా మనం వల అయినా కానీ దాన్ని రౌండ్ రౌండ్ అనేది వల మీద పెట్టేసైనా కానీ మనం విండోకి అనేది పెట్టేసుకోవచ్చు. లేకంటే విండోకి పెట్టేసైనా కానీ వల అనేది కనిపించుకోవచ్చు. ఇప్పుడు వలకు వేస్తున్నాడు. ఆ వైట్ కలర్ అనేది మనం విండోకు కనిపించేటప్పుడు తీయాలి, దానికి గమ్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఆన్లైన్లో అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మేము ఆన్లైన్లో బుక్ చేసుకొని ఈ విధంగా విండోకి అనేది పెట్టేస్తున్నాము దోమలు రాకుండా. కొందరికన్నా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ విధంగా వీడియో తీస్తున్నాను. మా బాబుని అతికితే విండోకి అనేది పెట్టడానికి గమ్ముండే ప్లాస్టర్ అనేది వాళ్ళకనేది ఫస్ట్ అతికిచ్చేస్తుండు. చూడండి, మంచిగా మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మనకు విండో కొలత వేసుకున్న తర్వాతనే కొలత అనేది పెడితే కనుక మనకు పర్ఫెక్ట్గా విండో వల అనేది పంపిస్తాడు. మనం ఎంత పొడవు ఉండేది, ఎంత ఎల్లడుపు ఉండేది ఫస్ట్ కొలత వేసుకున్నాక మనం ఇంత అని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు దానికి మన విండో చెక్కకు వచ్చేసి ఆ విధంగా కింద దానికి ఒక పేపర్ అనేది ఇస్తాడు. ఆ పేపరు మనం పెరికేస్తూ ఉంటే దానికి గమ్ అనేది ఉంటుంది. ఆ విధంగా పెరికేసుకుంటూ అతికించుకోవాలి.
చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా విండోకి అనేది మనం వల అనేది ఫిట్ చేసేసుకోవచ్చు. అందులో ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కిటికీలు ఓపెన్ చేయకుండా ఉండలేము. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసినప్పుడు దోమలు విపరీతంగా వచ్చేస్తున్నాయి, మన కరిచేస్తున్నాయి అని చెప్పేసి ఈ విధంగా మేము ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి హాల్లోకి బ్లాక్ అనేది ఇచ్చేసి ఇచ్చేసారు. దానికి కూడా ఇప్పుడు మనకు గమ్ వచ్చినది ఒకటి ఒకటి వలకే వచ్చేస్తుంది. మనం అతికించుకునేదానికి గమ్ వచ్చేది కూడా దాని మీద పెట్టేసి ఈ విధంగా అతుక్కునేటట్టు మనం విండోకు అతికిచ్చేటప్పుడు ఆ వైట్ కలర్ పేపర్ అనేది తీసేస్తే కనుక సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా నాలుగు విధాలుగా ఆ విధంగా ఎలాస్టిక్ అని చెప్పేసి కనిపించేస్తుండు ఫస్ట్. ఇప్పుడు బెడ్రూమ్లో కనిపించేసేసాము. ఆ తర్వాత వచ్చేసి హాల్లో విండోకు ఈ విధంగా చూడండి. మనం తీసుకొని కూడా ఈజీగా ఉంటుంది. మనకు దోమలు కూడా కరసకుండా మంచి సేఫ్టీగా అనేది ఉంటుంది. ఈ విధంగా నాలుగు వైపులా కనిపించేసేసాడు. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ విధంగా అతకబెట్టుకునేటప్పుడు వైట్ కలర్ది అనేది పెరకాకండి. వైట్ది అనేది పెరికేస్తే కనుక గమ్మంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ కరుసుకోనికి వీలు ఉండదు. మనం విండో కాడికి తీసుకుపోయినప్పుడు వైట్ కలర్ అనేది పెరికేయాలి. ఈ విధంగా హాల్లో విండో కూడా పెట్టేస్తుండు చూడండి. మనం దాని చెక్క మీద కానీ మనం కొలతలు మనం బుక్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా కొలత అనేది ఇవ్వాలి. ఆ కొలత ప్రకారం మనం అనేది పంపిస్తారు. చూడండి, ఆ విధంగా వైట్ కలర్ది పెరికేస్తుంటే మన చెక్క మీద అనేది ఈజీగా అతుక్కుంటుంది. ఈ విధంగా కనిపించేటప్పుడు వైట్ది అనేది తీసేసుకోండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొందరు ముందే పెరికేస్తే కనుక ఈ విధంగా అతుక్కోనికి మంచిగా ఉండదని చెప్తున్నాను.
ఈ విధంగా అతక పెట్టేసుకోవచ్చు. మనకు కావాలనుకున్నప్పుడు పైనది మాత్రమే తీసేస్తే కనుక మళ్ళీ విండో కూడా వేసుకోనికి బాగుంటుంది. ఈ విధంగా ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాము. దోమలు దోమలు ఎక్కువ వస్తున్నాయి, అందులో కుడుతున్నాయి అని చెప్పేసి ఈ విధంగా ఆన్లైన్లో అనేది బుక్ చేసేసుకున్నాము. ఇలాంటి మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటేనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కన్నా నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూ. వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.